ప్రస్తుతానికైతే రాత్రి టెంట్ వేసుకొని అడవి మధ్యలో పడుకున్నాము. చాలా చాలా టైం అయిపోయింది రాత్రి. భూ వండుకొని తినడానికే రాత్రి చాలా వరకు అంటే చాలా వరకు టైం అయిపోయింది. మధు, రాత్రి మనం పోతున్న టైం ఎంత అయింది? 9 అయిందా? 9 గంటలకు పోతున్నామా? చూడండి, ఇదిగోండి మంచి ఎలా ఉందో, ఇదిగోండి ఎలా పడ్డదో చూసారా? చాలా చాలా దారుణం ఉంది బయటనైతే. ఇదిగోండి మేము పడుకున్నటువంటి క్యాంపింగ్ టెంట్ ఇదే. చూస్తున్నారా ఎంత బాగుందో? ఇంటికి చూసిద్దాం మళ్ళీ లోపల దుప్పటి పరిస్థితి. 3000 ఇచ్చి కొన్నాడంట మా వాడు మొన్న వైజాగ్ వెళ్ళి దీనికోసం వెళ్ళి మనోడు ఉండిపోయాడు. ఇదంతా మంచి చూస్తున్నారా? ఇలాంటి మంచి దగ్గర పడుకున్నాము. ఇవి మేము రాత్రి వంట చేసుకున్నటువంటి తప్పిలాలు. ఇదిగోండి మా వాళ్ళు ఇక్కడ అగ్గి పెట్టుకున్నారు చక్కగా. గుడ్ మార్నింగ్ అబ్బాయిలు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అందరికి, గుడ్ మార్నింగ్ అందరికి, అందరికి వందనాలు.
చలేసిందా రాత్రి?
అంతకు లేదు.
దేవుని మహాకృపను బట్టి వీళ్ళతో పాటు వచ్చి చక్కని ఏకాంత ప్రార్థన చేసుకోవడానికి ఒక 5-10 నిమిషాలైనా సరే ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవడానికి, ప్రభుతో గడపడానికి దేవుడి చక్కని అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ప్రార్థన అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మనం ఏ చోటుకి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే కానీ ప్రార్థన లేకుండా ప్రయాణం, ప్రార్థన లేకుండా ప్రయత్నం, ప్రార్థన లేకుండా ప్రయోగం చేయకూడదు. కాబట్టి ఏంటంటే ఈరోజు ఈ క్యాంపింగ్ టెంట్లో చక్కని నిద్రను ఏర్పాటు చేశాడు, చక్కగా ప్రార్థన చేయడానికి అవకాశం ఇచ్చాడు, చక్కని మెలకుని ఇచ్చినాడు, చక్కగా ఇక్కడ అగ్గి పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చాడు. పొద్దు పొద్దున్నే లేచి చక్కగా ప్రభుని స్తుతించి ఇదిగో బయటకు వచ్చి మీతో నేను ఇలా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో కాబట్టి వీలైతే కనుక, ప్రభు చిత్తం అయితే కనుక దేవుడు మనకు కూడా ఇలాంటి క్యాంపింగ్ టెంట్ ఒక 2-3 ఇవ్వగలిగితే మనం కూడా ఎక్కడైనా అడవుల్లోకి వెళ్ళిన తర్వాత చక్కగా పడుకోవడం బాగుంటుంది. మీరు అందరూ కూడా ప్రార్థించండి, ఓకేనా?